ఇది కొత్తపల్లి వాగు అంటారు. ఇది మల్లన్న గండి నుంచి తాటికొండ నుంచి ప్రవహించుకుంటూ వచ్చి గన్పూర్ రిజర్వాయర్లో కలుస్తుంది. ఇది మామూలుగా ఉండదు మల్లన్న గండి. మల్లన్న గండి గురించి ఆల్రెడీ ఒక వీడియో చేసిన, అది చూసిర్రు మీరు. ఇది అక్కంచెలు వచ్చే నీళ్ళే ఇవి. ఇక చూడు పారుకుంటా పోతా ఉన్నాయి నీళ్ళు, చూడొచ్చు. వావ్, అసలు ఇట్లాంటి నీళ్ళను చూడడం అని అంటే నాకు వినలేని ఆనందం. ఇగో జల జల వారుతా ఉన్నాయి చూడొచ్చు. వావ్, బ్యూటిఫుల్. ఇక్కడ స్నానం చేసి, ఇక్కడనే స్నానం చేసి ఇట్లా బుర్రాలని నాకు ఉన్నది, కానీ ఏం చేయలేము. చూడు నీళ్ళు ఇంత జల జల వారుతా ఉన్నాయి. ఇది ఎక్కడి నుంచి మల్లన్న గండి నుంచి వస్తూ ఉంటాయి నీళ్ళు. వచ్చి ఇదే వాగెంబటి ఇట్లా పడి వెళ్ళి పోకుంటా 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 గన్పూర్ రిజర్వాయర్లో కలుస్తాయి ఈ నీళ్ళు. ఇక చూడు వస్తూనే ఉంటాయి. ఇది ఎప్పటి ఏకదాటిగా ఇవి కారుతూనే ఉంటాయి. చూడొచ్చు ఎంత బాగున్నాయి నీళ్ళు, జల జల వారుతున్నాయి నీళ్ళు. గత సంవత్సరం ఇదే రోజు ఇదే టైంలో గోవాలో ఎంజాయ్ చేస్తున్నాం. ఏ గోవాలో ఎంజాయ్ చేస్తున్నాం. అగో గోవాకు గుర్తుగా ఈ గోవా టీ షర్టు, గోవాలో ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఈసారి కూడా ఇంకొక దగ్గరికి పోదాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఇంకా పది పదిహేను రోజులు టైం ఉన్నది. ఆ టైంలో ఏదైనా సెట్ చేసుకొని వెళ్తాము. కానీ చూడు ఎంత బాగున్నాయి నీళ్ళు, సూపర్ సూపర్ నీళ్ళు, జల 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 వారుతా ఉన్నది సెలయేరు లాగా. అక్కడి నుంచి ఇట్లా వాడి ఇట్లా వాడి ఇట్లా వాడి సందర వాడి సందర వాడి ఇట్లా వెళ్ళిపోయి ఇట్లా అని గన్పూర్ రిజర్వాయర్లో కలుస్తుంది. అక్కడ ఉన్న కొండ కనిపిస్తుందా? ఆ నుంచి మల్లన్న గడి నుంచి ఈ ఈ జలపాతం అనేది వస్తూ ఉంటుంది. ఇది చూడొచ్చు, బాగుంది. అసలు ఇట్లాంటి నీళ్ళను చూస్తే నాకు ఎంతో ఆనందం సంతోషం కలుగుతూ ఉంటుంది. చూడొచ్చు. <laughs> Okay, bye friends. Enjoy, ప్రకృతిని ఎంజాయ్ చేయాలి, ప్రకృతిని కాపాడుకోవాలి. ప్రకృతిని కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది.